హలో అండి. నైట్ సెవెన్ అయ్యేపాటికి భోంచేసి ఇలా వాకింగ్ చేస్తున్నాను మా ఇంటి పక్కనే. చక్కగా పెందలాడే తినేసి కాసేపు ఒక అరగంట సేపు వాకింగ్ చేసేస్తే ఎంత ఆరోగ్యం కదండి. అమ్మోళ్ళ ఇంటికి వచ్చిన ప్రతిసారి చక్కగా పెందలాడే తినేసి ఇలా వాకింగ్ చేస్తాను. ఇలా వాకింగ్ చేస్తుంటే మన ఆరోగ్యానికి మంచిది కాబట్టి ఇంకా నైట్ తినంగానే ఇలా వాకింగ్ బయలుదేరుతాను. ఇదిగో చూడండి, ఇలా నాలుగు వైపులా నాలుగు రోడ్లు ఉన్నాయి. ఇటు ఒక రోడ్డు, ఇటు ఒక రోడ్డు, ఇటు ఒక రోడ్డు. ఈ నాలుగు రోడ్లలో మనం చక్కగా వాకింగ్ చేసేయచ్చు. ఎవరు మనల్ని అనేవాళ్ళు ఉండరు. ఇంకా చూస్తే ఈ పంపు చూసారా? ఈ రోడ్డు పక్కనే ఉందండి పంపు. ఇది మంచిళ్ళ పంపు. ఈ వాడకట్టు మొత్తానికి ఇదేనండి. చూసారా సింహరాజ్యంలా ఎలా ఉందో? నీళ్లు కొడితే అలా సన్నగానే వస్తాయి. అయినా వాడకట్టు మొత్తానికి ఇది మంచినీళ్ళు ఇస్తుంది. ఇక్కడ మంచినీళ్ళు మాత్రమే తీయగా ఉంటాయని ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఇక్కడ నైటు పగలు, రేత్రి పగలు లేకుండా ఈ నీళ్లు కొట్టుకుని వెళ్తారు. చూసారా, ఇదిగో నైట్ కూడా ఎలా వచ్చి మంచినీళ్ళు కొట్టుకుని తీసుకెళ్తున్నారు. ఈ పంపు ఎన్నో ఏళ్ళ నుంచి ఇక్కడ జనాలకు మంచినీళ్ళు అంది అందిస్తుంది.